నమస్తే అండి, welcome to R S creations farming. ఈ వారం మనం హుస్నాబాద్ అంగట్లో ఉన్నామండి. ఈ హుస్నాబాద్ అంగడి వచ్చేసి ప్రతి శుక్రవారం రోజున అంగడి అనేది జరుగుతుంది. అలాగే దీని టైమింగ్ వచ్చేసి ఉదయం తొమ్మిది గంటలకు స్టార్ట్ అవుతుందండి. ఉదయం తొమ్మిది గంటలకు స్టార్ట్ అయ్యి మధ్యాహ్నం ఒకటి దాకా నడుస్తుంది అంగడి. ఈ హుస్నాబాద్ మండలం సిద్దిపేట డిస్టిక్ అండి. ఇది సిద్దిపేట నుంచి ఒక నలభై కిలోమీటర్లు ఉంటుంది, వరంగల్ నుంచి ఒక యాభై కిలోమీటర్లు ఉంటుంది అండి. ఇది ఈ వారం సూడి పాటిబళ్ళు అన్ని రకాలుగా వచ్చినాయండి. మార్కెట్లోకి వెళ్ళి వాటి రేట్ ఏ విధంగా తెలుసుకుందాం. ఫస్ట్ టైం మన ఛానల్గా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా మొదటిగా రావడం జరుగుతుంది. ఓకే, ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేస్తే నా వీడియో అనేది ఇంకొంతమంది రీచ్ అవుతుందండి. కొంచెం లైక్ చేయండి. మన మార్కెట్లోకి వెళ్ళి బల్ల రేట్లు ఏ విధంగా తెలుసుకుందాము. ఇది మన హుస్నాబాద్ నుంచి ఒక కిలోమీటర్ దూరంలో ఉంటుందండి, రామవరం విలేజ్ రోడ్కి. ఇది రోడ్కే ఉంటుంది అంగడి. ఏం బాబు, ఎన్నో అవుతా బర్రె ఇది?
మూడో ఈత.
మూడో అవుతా బర్రెనా? ఎంత అయిపోయినావు ఇది?
ఈ తింటే రెండో ఈత బర్రె.
ఇప్పుడు ఈ ఈ తింటే మూడో అవుతా. ఆహాహా, ఇప్పుడు రెండు ఈతలు ఏంది, ఇప్పుడు ఈ తింటే మూడో అవుతా బర్రె. ఏం ధర అయిపోయినావు ఇది?
లక్ష పదిహేను.
లక్ష పదిహేను చెప్పినావా? ఎన్ని పాలు ఇస్తుంది?
పన్నెండు లీటర్లు.
పన్నెండు లీటర్ పాలు ఇస్తుంది. ఎవరు మీది?
మరి కరీంపేట.
కరీంపేట. రైతేనా?
పది అయితే పక్కా, పది పక్క ఇత్తపో.
ఆహాహా, ఓకే. పది పక్కా ఇస్తావు. ఓకే, లక్ష పదిహేను వేలు చెప్తున్నా అండి. బర్రె మాత్రం ఈ రకం ఉన్నది, జర బిగ్ సైజ్ ఉంది. థర్డ్ లాక్టేషన్ అంటే చెప్తాడు.
బర్రె కాకపోతే బర్రె కాదు, పదివేలు పది లీటర్లకి గ్యారంటీ ఇస్తాం.
పది లీటర్ల గ్యారంటీ ఇస్తావా? ఓకే, బర్రె మాత్రం ఈ రకం ఉంది, క్వాలిటీ బాగానే ఉంది బర్రె. ఎన్ని రోజులు ఇంతది ఇది? ఎన్ని రోజులు ఇంతది?
ఇంతది రేపో ఎల్లుండో అంతది.
ఒక వారం రోజులు ఇంతది.
వారం రోజులకి ఇంత.
ఓకే రైట్, పదిహేను రోజుల వారం రోజులు ఇంత అని చెప్తున్నాడు. క్వాలిటీ మాత్రం బాగుందండి, కొంచెం జరగండి. ఏ రకం ఉన్నది,
మంచిదే.
వారం రోజులు ఇంత అని చెప్తున్నాడు. రైతు దగ్గర ఉంది ప్రజెంట్ అయితే. రైతు దగ్గర ఉందంటే వ్యాపారస్తులు వస్తారంటారు, అడుగుతూనే ఉంటారు. ఎవరు? ఆవునూరుగూడెం. అక్కడికి వెళ్ళి వచ్చినావా? ఆహా, ఆవునూరుగూడెంకి ముస్తాబా దగ్గర కదా, ఇక్కడ నుంచా? సూరంపల్లి. ఓకే ఓకే, ఎంత కొన్నావు ఇది? అరవై ఏడు. ఎన్ని పాలు ఇస్తా అని చెప్పారు? ఎంత పాలు ఎన్ని ఇస్తా అని చెప్పారు? పూటకు మూడు, ఆరు లీటర్ల పాలు. అరవై ఏడు వేలు పెట్టుకున్నారు. అరవై ఆరు. ఓకే, అరవై ఆరు వేలు పెట్టుకుని తీసుకోవడం జరిగిందండి రైతులు. ఈ రకం ఉంది బర్రె అయితే. ఆరు లీటర్ల పాలా? రైట్. ఎన్నో అవుతా బర్రె ఇది? రెండో అవుతాయినా? ఓకే, రెండో అవుతా బర్రె అండి. అరవై ఆరు వేలు తీసుకోవడం జరిగింది. రైట్ రైట్ అన్న. జబర్దస్త్ అండి బర్రె. లక్ష ఇరవై వేలు చెప్తాడు, చెప్పడం మాత్రము. ఎన్నో అవుతా బర్రె ఇది? ఇప్పుడు ఇంత రెండు. ఎవరి మీది? సముద్రాల. ఓకే, ఈ రకం ఉందండి బర్రె అయితే క్వాలిటీ. రెండో ఈత బర్రె లక్ష ఇరవై వేలు చెప్తాడు.
పాలు ఎన్ని ఇస్తా?
అప్పుడు ఎనిమిది ఇచ్చింది తొలిసూరి.
తొలసూరు అయితే ఎనిమిది ఇచ్చింది. మీ ఇంటి బర్రె అనేది? ఓకే, రైతు దగ్గర ఉందండి ప్రజెంట్ అయితే. తొలసూరు దగ్గర రెండు ఇచ్చిందని చెప్తుండ్రు, ఇప్పుడు పెరుగుతుందని చెప్తున్నారు. అన్న నమస్తే, ఎన్ని తెచ్చినావు ఈ వారం? ఇంకా రాలే. Right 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 right. Present అయితే రైతు దగ్గర ఉందండి బర్రె. ఇది ముర్రా క్రాస్, బిగ్ సైజ్ ఉందండి బర్రె. ఇది కూడా ముర్రా ముర్రా క్రాస్ కావచ్చు. ఈ రెండు బర్రెలు అన్నగారి. అలాగే ఏం రేట్ చెప్పినావు ఇది? ఇది ఏం రేట్ చెప్పినావు ఇది? ఒకటి ఒకటి లక్ష ఐదు, వన్ ల్యాక్ ఫైవ్ థౌసండ్ చెప్తున్నాను అన్నగారి బర్రెలు రెండు బర్రెలు. ఇది ఎన్నో అయితే బర్రె అనేది? రెండో అయితే బర్రె. పాలన ఇస్తుంది? తొలితకి ఎనిమిది ఇచ్చింది. ఇప్పుడు ఏమైనా ఎక్కువ పెరగవచ్చు. ఎనిమిది లీటర్ల మిల్క్ ఇచ్చిందని చెప్తున్నాడు తొలితకు. ఇప్పుడు నేను పెరగవచ్చు అని చెప్తుండు. ఈ రకం ఉంది క్వాలిటీ అయితే బర్రె అయితే లక్ష ఐదు వేలు చెప్పిండి ఇది.
ఏ తమ్ముడు, ఏయ్ తమ్ముడు,
ఈ రకం ఉన్నది బర్రె అయితే. ఇది మన లోకల్ బర్రె అండి. ఇది ఈ లోకల్ బర్రె ఎంత ఉంది? డెబ్బై డెబ్బై ఎనిమిది. ఇది కూడా సెకండ్ లాక్టేషనా థర్డ్ లాక్టేషనా? సెకండ్ లాక్టేషన్. డెబ్బై ఎనిమిది వేలు చెప్తున్నాను. లోకల్ బర్రె ఏడ కట్టేసుకున్న మేస్తారని చెప్తున్నారండి. ఇది ఈ రకం ఉంది. అన్నగారు ఎనీ టైం తెస్తుంటారండి మార్కెట్లో, నాలుగు ఐదు తెస్తుంటాడు. అన్నగారి పేరు అన్న మీ నెంబర్ చెప్పు ఒకసారి.
Nine six one double eight three double zero six zero.
Nine six one double eight three double zero six zero. అన్న నీ పేరు?
Parashu Parashuram Goud, Mallapuram, Thimmapur mandal.
Parashuram కూడా. ఎవరన్నా? Thimmapur మండలం, మల్లాపూర్. ఓకే, ఎనీ టైం తెస్తుంటారండి ఆ మార్కెట్లోకి, మన హుస్నాబాద్ మార్కెట్లోకి ఎనీ టైం వస్తారు అన్నగారు. రెండు నుంచి నాలుగు ఐదు ఆరు అట్లా వేసుకొస్తుంటారు వీళ్ళు, రెగ్యులర్గా వస్తారు. సిద్దిపేట కానీ హుస్నాబాద్ రెగ్యులర్గా వస్తుంటారు వీళ్ళు. ప్రజెంట్ అయితే బర్రె రైతు దగ్గర ఉందండి. ఎన్నో అవుతా బర్రె అనేది? ఎన్నో అవుతా బర్రె?
మూడు మూడు
మూడో అవుతా బర్రె. ఎన్ని పాలు ఇస్తుంది?
ఏడు ఇస్తుంది కానీ ఏడు అని చెప్ప, ఆరు గ్యారంటీ ఇస్తాను నేను.
ఆరు గ్యారంటీ ఇస్తావు. ఎవరు మీది?
గోదనగిరి
గోవర్ధనగిరి. అది మన బుస్తాపూర్ దగ్గర గోవర్ధనగిరా?
గీడ గీ గోదనగిరి పందిల దగ్గర
ఇక్కడ ఇక్కడ ఓకే ఓకే. గోవర్ధనగిరి రైతు దగ్గర ఉందండి ప్రజెంట్ అయితే బర్రె. ఆరు లీటర్ గ్యారంటీ ఇస్తావు.
ఆరు లీటర్ గ్యారంటీ.
ధర ఎంత అయిపోయినావు ఇది?
డెబ్బై రెండు చెప్పిన లాస్ట్ డెబ్ అరవై అరవై
అరవై ఐదుకి ఇస్తావా?
అరవై ఎనిమిదికి ఇస్తా అని చెప్పిన లాస్ట్.
ఆహా, నాలుగు తగ్గిస్తున్నావు. నాలుగు వేలు తగ్గించి అరవై ఎనిమిదికి ఇస్తావు. రైతు దగ్గర ఉంది ప్రజెంట్ అయితే రై ఇది బర్రె వచ్చేసి ఆరు లీటర్ గ్యారంటీ ఇస్తా అంటారు. క్వాలిటీ మాత్రం ఈ రకం ఉంది. లోకల్ బర్రె ఎడగట్టేసుకున్న మేస్తుంది ఇది కూడా.
రింగేనే రింగే కానీ కొమ్ము పొట్టాడ పెట్టి కొమ్ము వీకింది.
అదే ముర్రా క్రాస్, అదే అదే మన లోకల్ టైప్ ఉందిలే.
ఇది దగ్గర రింగో ఇక చేత అయితే అయితే అది.
ఇక్కడ అన్ని బిగ్ సైజ్ బర్రెలు ఉన్నాయండి. ఇవన్నీ బిగ్ సైజ్ ఉంది బర్రె. ఇవన్నీ వ్యాపారస్తుల దగ్గర ఉంటాయండి ఇలాంటి బర్రెలు అయితే. ఆ చెట్ల కింద అవన్నీ పెద్ద సైజ్ బర్రెలు ఉంటాయండి. వ్యాపారస్తుల దగ్గర ఉంటాయి, రైతుల దగ్గర ఉంటాయి. ఈ రకం ఉంది మార్కెట్ అయితే.
ఓకే అండి, ఫస్ట్ టైం మన ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. సబ్స్క్రైబ్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. ఇక్కడ లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల నా వీడియో అనేది ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. రెగ్యులర్గా మన ఛానల్లో గొర్రెల వీడియోలు కానీ ఆవుల వీడియోలు కానీ బల్ల వీడియోలు రెగ్యులర్గా వస్తుంటాయండి. ఓకే, ప్రజెంట్ అయితే రైతు దగ్గర ఉందండి బర్రె. ఇది మన లోకల్ బర్రె ఉంది. ఇది చూడు బర్రె. ఎన్ని అవుతా బర్రె అనేది? మూడో అవుతా బర్రె. ఓకే, ఈ రకం ఉందండి బర్రె అయితే మూడో అవుతా బర్రె అని చెప్తుండ్రు. ఎన్ని పాలు ఎన్ని ఇస్తుంది? ఆరు ఇస్తుంది. పూటకు మూడు లీటర్లు ఇస్తుంది. ఓకే, పూటకు మూడు లీటర్లు ఇస్తుంది అని చెప్తున్నాండి. ఎవరు మీది? భూంపల్లి. ఓకే, భూంపల్లి రైతు దగ్గర ఉందండి ప్రజెంట్ అయితే. రేట్ ఎంత అయిపోయినది?
ఎనభై చెప్తాను. ఎనభై ఎనభై
ఎనభై, ఎయిటీ థౌసండ్ చెప్తున్నాండి. ఈ రకం ఉంది క్వాలిటీ అయితే. వాళ్ళు చెప్పిందే ఫైనల్ కానీ మనం మాట్లాడుకోవచ్చు, బార్గెనింగ్ అనేది ఖచ్చితంగా ఉంటుంది. ఎనభై ఇది ఎక్కువనే ఉన్నట్టుంది. లే బర్రె కూడా ఉంది చెప్పచ్చు. లోకల్ బర్రె అండి, మన నాటు బర్రె ఇది. ఎంత చెప్పినావునా? యాభై ఐదు వేలు చెప్పినావు. యాభై వేలకి ఇస్తావా లాస్ట్?
పాలు ఇస్తుంది, గ్యారంటీ ఇస్తా పాలు.
పాల గ్యారంటీ ఇస్తావా? ఎవరి మీది? ఎవరి మీది? బీజాపూర్. యాభై వేలు చెప్తున్నావు, యాభై ఐదు వేలు చెప్తున్నావు. ఎన్నో అవుతా బర్రె ఇది? ఎన్నో అవుతా బర్రె? మూడో అవుతా బర్రె. ఎన్ని రోజులు ఎంత?
వారం పడుతుంది, వారం పడుతుంది.
వారం పడుతుంది. వారం రోజులు వారం రోజులు ఇంత అని చెప్తున్నాండి. మన నాటు లోకల్ బర్రె ఇది. యాభై ఐదు వేలు చెప్పడం జరుగుతుంది ఇది. ఓకే,
మంచిది బర్రె, బేరం కాదు, ఇంటిదే.
మంచిదేనా? ఓకే, ఇంటిదేనా?
ఇంటిదే.
ఓకే ఓకే ఓకే. నీ బిజాపురా?
నిర్జాపూర్, నిర్జాపూర్, పల్నాడు తండా నిర్జాపూర్.
నిర్జాపురా బిజాపురా? Okay okay, right right. Size బళ్ళు ఉన్నాయండి ఇవన్నీ, పెద్ద సైజు బళ్ళు ఉన్నాయి. అలా చెట్ల కింద కూర్చున్నారు, వ్యాపారం అయితే నడుస్తుంది వీటిది. అన్ని షెడ్ బళ్ళు ఉన్నట్టున్నాయి ఇవన్నీ నాకు తెలిసి. ఇలాంటి బళ్ళు పెద్ద సైజు బళ్ళు వస్తాయి వీటి దగ్గరికి. అలా నమస్తే, ఎన్ని బళ్ళు తెచ్చిరు ఈ వారం? ఎన్ని తెచ్చిరు ఈ వారం బళ్ళు? పది బళ్ళు తెచ్చిరా? ఇవన్నీ వీలేనండి, పెద్ద సైజు బళ్ళు తెస్తారు, రెగ్యులర్గా వస్తుంటారు. పాడి సూడి బళ్ళు తెస్తుంటారు. ఇవన్నీ ఈ చెట్ల కింద ఎక్కువ పెద్ద సైజు బళ్ళు ఉన్నాయండి అక్కడ దిక్కు.
చెట్ల కింద అన్ని సూడి బర్రెలు ఉన్నాయండి. మొత్తం ఇవన్నీ సూడి బర్రెలు ఉన్నాయి. ఓకే, ఇక్కడ పెద్ద బిగ్ సైజ్ ఉంది బర్రె. ఇది ఒకటి వచ్చేసి చాలా బిగ్ బిగ్ సైజ్ ఉంది. అన్నా ఎన్ని అవుతా బర్రె ఇది?
రెండు అయితే
రెండో అవుతా బర్రెనా? ఎన్ని రోజులు అవుతుంది?
వారం అయితే
వారం లేదా? ధర ఏముంది ఇది?
ధర లక్ష నలభై
లక్ష నలభై వేలు. సైజు మాత్రం బాగుందండి బర్రె. లక్ష నలభై వేలు చెప్తాడు. పాలు ఎన్ని ఇస్తుంది?
పూటకి ఎనిమిది
పూటకి ఎనిమిది. పూటకి పదహారు లీటర్లు ఇస్తా? బా, పదహారు లీటర్లు పాలు ఇస్తా అని చెప్తున్నాడు. ఒకసారి అడుగుందే దీని సంగతి చూద్దాం. పొదుగు మాత్రం భారీగానే ఉందండి. ఇది కూడా బర్రె భారీగా ఉంది. పూటకి ఎనిమిది లీటర్లు పాలు చెప్తున్నా అండి. అతను నెంబర్ కూడా తీసుకునే ప్రయత్నం చే అన్న నమస్తే. నమస్తే అన్న. పదహారు లీటర్ల పాలు ఇస్తా అని చెప్తున్నాడు. క్వాలిటీ మాత్రం బాగుంది, బర్రె మాత్రం జబర్దస్త్ ఉంది. ఒకసారి ఈ నెంబర్ అయిపోయి బాయ్ మీది అన్న,
అన్న చెప్పే ఏది
నెంబర్ అయిపోయి మీది మీదేనా బర్రె? ఒకసారి నెంబర్ నెంబర్ అయిపో మీది.
ఫోన్ నంబరా?
Phone number phone number nine double four double one seven four one seven two.
Nine double four double one seven four one seven two Husnabad.
ఎవరన్న మీది? Husnabad అన్న. అన్నగారు ఎనీ టైం తెస్తుంటారండి మార్కెట్లోకి బళ్ళు. ఈ రకం ఉన్నాయి బళ్ళు అయితే జబర్దస్త్ బర్రె ఉంది. ఇది ఒకటైతే పదహారు లీటర్లు ఇస్తా అని చెప్తుండ్రు. రేటు మాత్రం లక్ష నలభై వేలు చెప్పిండు. వాళ్ళు చెప్పింది ఫైనల్ ఏం కాదు, మనం మాట్లాడుకోవచ్చు. రేట్ అనేది తగ్గించి ఇచ్చే అవకాశాలు ఖచ్చితంగా ఉంటాయండి ఏ బర్రెకైనా సరే. ఎన్ని తెచ్చారు అన్న ఈ వారం? ఈ వారం ఎన్ని తెచ్చారు? ఆరు తెచ్చారా? ఓకే, అన్నగారి నెంబర్ ఫోన్ చేయొచ్చండి. ఇలాంటి బళ్ళు ఉంటాయి ఆయన దగ్గర. ఇవన్నీ వాళ్ళే బళ్ళు. మంచి సైజ్ అండి. మన రింగు రింగు బర్రె ఉంది, ఈ రకం ఉంది. ముర్రా క్రాస్ అనేది ఏం ధర ఉంది అన్నది?
లక్ష పది చెప్తాను.
లక్ష పది చెప్తున్నాం. ఎన్ని ఇస్తాయి పాలు?
ఎనిమిది ఇస్తుంది, నాలుగు నాలుగు
నాలుగు నాలుగు ఎనిమిది ఇస్తా. ఎన్ని రోజులు అవుతుంది?
వారం పడుతుంది.
వారం పడుతుందా? ఎన్ని అవుతా బర్రె ఇది?
ఇప్పుడు ఇంకా మూడు అవుతా.
ఇప్పుడు ఇంతే మూడు అవుతా. క్వాలిటీ మాత్రం ఈ రకం ఉందండి బర్రె. మంచి హైట్ ఉంది బర్రె అయితే. థర్డ్ లాక్టేషన్, ఎనిమిది లీటర్ పాలు ఇస్తుంది. లక్ష లక్ష పది. Okay, one lakh ten thousand చెప్పిండండి. Quality మాత్రం ఈ రకం ఉన్నది. ఎన్ని బళ్ళు తెచ్చినామండి ఈ వారం? మూడు తెచ్చినావా? రెగ్యులర్గా బళ్ళు తెస్తున్నాను అండి. మంచి సూడి బళ్ళు, పాడి బళ్ళు తెస్తుంటాను. అవి రెండు ఇన్నట్టు ఉన్నాయి కదా?
అవి రెండు
అవి రెండు ఉన్నాయి. అవి రెండు ఏం రేటు ఉన్నాయి?
అవి చెప్తాను లక్ష ఐదు ఒకటి, లక్ష పది ఒకటి.
లక్ష పది, లక్ష ఐదు. ఓకే, ఈ రకం ఉన్నాయండి. అన్నగారి దగ్గర ఎనీ టైం వాళ్ళు వ్యాపారస్తులు అండి. ఒకసారి నెంబర్ చెప్పండి ఒకసారి.
Nine seven zero five eight two six five three seven.
Nine seven zero five eight two six five three seven. ఎవరన్నా మీది?
Kothapalli,
Kothapalli. ఇక్కడ Kothapalli Station Ghanpur.
station Ghanpur.
Any time బళ్ళు చేస్తుంటానండి. మన హుస్నాబాద్ అంగట్లోకి రెగ్యులర్గా వస్తుంటాడు. ఐదు ఆరు వేసుకు వస్తుంటాడు అన్నగారు. మీకు అందుబాటులో ఉంటే అన్నకు ఫోన్ చేయండి. వాళ్ళ షెడ్లో ఎప్పుడు ఎనీ టైం ఉంటాయట బళ్ళు.
యాభై ఎనిమిది వేలకు అమ్ముడు పోయిందండి ఈ బర్రె. వాళ్ళు ఆల్రెడీ కొనుక్కో కొనడం జరిగింది. Fifty eight thousand second lactation బర్రె, లోకల్ బర్రె. మంచి సైజు ఉన్నాయండి బళ్ళు, రెండు బళ్ళు జబర్దస్త్ ఉన్నాయి, మంచి సైజు ఉన్నాయండి, సూపర్ ఉన్నాయి బళ్ళు అయితే. అన్న రెండు బళ్ళు ఏం ఏం ధర ఉన్నాయి ఇవి?
రెండు నలభై.
రెండు నలభై, లక్ష ఇరవై, లక్ష ఇరవై. క్వాలిటీ మాత్రం బ్రహ్మాండంగా ఉందండి బళ్ళు. లక్ష ఇరవై కూడా చెప్తాండి ఇది. రెండో రెండో అయితే బళ్ళు అండి ఇవి?
రెండో అయితే
రెండు. Okay okay. Quality మాత్రం బ్రహ్మాండంగా ఉన్నాయండి. లక్ష నలభై రెండు లక్షల నలభై వేలు చెప్పిండు. సూపర్ ఉన్నాయి బళ్ళు. పాలన ఇస్తాయి ఇవి?
పూటకు ఐదు ఐదు.
పూటకాయ పది లీటర్లు. మంచిగా క్వాలిటీ మాత్రం బాగున్నాయి బళ్ళు. ఎవరు మీది?
స్టేషన్ ఘన్పూర్ దగ్గర కొత్తపల్లి.
ఆయన కూడా కొత్త పిల్ల, ఆయన కూడా కొత్త పిల్లే కదా.
ఆయన కొత్తపల్లి.
వ్యాపారం. ఓకే. స్టేషన్ గణపతి దగ్గర కొత్త పిల్ల అండి, వ్యాపారస్తుల దగ్గర ఉన్నాయి ప్రజెంట్ అయితే. క్వాలిటీ మాత్రం బ్రహ్మాండంగా ఉన్నాయి బళ్ళు అయితే ఇవి. సూపర్ ఉన్నాయి బళ్ళు.
ఏ ఛానల్ సార్ మీది?
ఆర్ఎస్ క్రియేషన్స్ ఫార్మింగ్ అన్న. దుడ్డలండి అని కొల్లి కట్టేసుకోవడం జరిగింది. చిన్న సైజు.
అన్ని అస్సాం బయట అవి.
అస్సాం పోతాయి అవన్నీ, అస్సాం బయటకు పంపిస్తారట ఈ దుడ్డలని. బిగ్ సైజ్ బళ్ళు ఉన్నాయని అటు వ్యాపారం అనేది నడుస్తుంది పక్కన. లక్ష ముప్పై లక్ష నలభై ఇస్తున్నాండి ఇలాంటి బళ్ళు మాత్రం. ఈ బర్రె మాత్రం బాగుంది ఇది.